విద్యుత్ రంగానికి పెద్దపీట వేసి అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నామని డిప్యూటీ సీఎం Bhatti Vikramarka తెలిపారు. రెండేళ్ల నుండి ఫామ్ హౌస్లో పడుకున్న ఓ పెద్దాయన ఈ ప్రజాప్రభుత్వంపై దిగజారి మాట్లాడుతున్నారని అన్నారు. ఇక తోలు తీస్తా అని కేసీఆర్ మాట్లాడడం ఆయన దిగజారుడుతనానికి నిదర్శనమని విమర్శించారు. తాము కేసీఆర్ లాగా దిగజారి మాట్లాడమని Bhatti Vikramarka చెప్పుకొచ్చారు.
నన్ను నెట్టొద్దు ప్లీజ్. అన్న కెమెరా కింద డౌన్ చేద్దాం. మళ్ళీ ఎందుకు ఏమా ఇప్పుడు దాకా ఉరికిన మళ్ళీ ఎందుకు వస్తారు? మళ్ళీ నేను నీ ఒకటి తీయాలని నేను ఎందుకు అది నెడుతుంది మరి ఎందుకు?
కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు, ఈ ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఒక ఆయన మాట్లాడుతా ఉన్నాడు నిన్న మొన్న 2 ఏళ్ల తర్వాత బయటకు వచ్చి, నేను అనుకున్నాను నేను బయటకు వచ్చి ప్రజల మధ్యలో వెళ్తాను, నేను ప్రెస్ ద్వారా ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడతానంటే సరే, ఈ 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు వాటిని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఆస్వాదించిన వాటిని వారు కూడా అంగీకరించి ఇంకా బాగా చేస్తా ఉన్నారు, చేయండి అని చెప్తారేమో అని అనుకున్నా. బయటకు వచ్చి ఇక వచ్చారు బయటికి, తోలు తీయటమే మీ పని అంటున్నాడు. తోలు తీస్తాడంటే ఏం తోలు తీస్తాడు? ఎవరు తోలు ఒలుస్తావు నువ్వు? తోలు ఒలిసే ఉద్యోగం నువ్వెప్పుడు తీసుకున్నావు? అది కాదు కదా నీ పని. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్ష నాయకుడు కూడా సభలో పాల్గొని ప్రజల సమస్యల పైన నిలబడి గళమెత్తి మాట్లాడాలి. మీ అందరూ తెలిసిందే, 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా కాంగ్రెస్ శాసనసభ పక్ష నాయకుడిగా, ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఏ ఒక్క రోజు కూడా అసెంబ్లీకి అటెండ్ కాకుండా నేను బయట లేను. ప్రతి అసెంబ్లీ సమావేశంలో పాల్గొని ప్రజల పక్షాన, ప్రజల అవసరం కోసం శాసనసభలో గళమెత్తి ప్రభుత్వాన్ని నిలదీశాను, ప్రజల అవసరాల గురించి మాట్లాడాను. మరి నువ్వు 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి నీ ప్రభుత్వాన్ని, నువ్వు చేసిన అగాత్యాల్ని గుర్తించి రాష్ట్ర ప్రజలు నువ్వు పనికిరావు పాలనకని ఇంట్లో కూర్చోబెడితే కనీసం ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగానైనా నువ్వు ఆ పార్టీ శాసనసభ నాయకుడిగా బాధ్యతలు తీసుకున్నావు. తీసుకొని 2 సంవత్సరాల్లో ఏ ఒక్క రోజైనా శాసనసభకు వచ్చి ప్రజల పక్షాన నిలబడి మాట్లాడావంటే ఒక్కరోజు కూడా మాట్లాడలేదు. ఎందుకంత భయం నీకు? శాసనసభ రావటానికే భయపడేటువంటి నీకు అసలు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు హోదా అవసరమా అని కూడా నేను అడగదలుచుకున్నాను. నువ్వు సభకొచ్చి మాట్లాడలేవు, కానీ బయట మాత్రం నీకు కావలసిన కార్యాలయంలో 10 మంది నీ మనుషులు కూర్చోబెట్టుకొని ప్రజల కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వం తోలు ఒలుస్తా నేను ఇక్కడ ఉంచానంటే, నువ్వు తోలు ఒలుస్తా అంటే చూడటానికి ఇక్కడ ఎవరు ఖాళీగా లేరు. అంత చేతగాని పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కానీ నాయకత్వం కానీ లేదని నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. భాష నేను దిగజారిపోయి నేను మాట్లాడదలుచుకోలేదు.